హలో అండి, welcome back to our channel. ఈరోజు జరగబోయే ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక బాలు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అరే నీ ఆవిడకి ఎప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిందిరా చెప్పరా, అసలు నువ్వు పిల్లల్ని ఎప్పుడు కన్నావు అని చెప్పాను. కానీ నేను సంవత్సరంలోనే ఇద్దరిని కన్నానురా అని ఒకడు అంటాడు. ఇంకొకడు వచ్చేసి నేను రెండు సంవత్సరాల్లో ముగ్గురిని కన్నానురా అని చెప్పేసి అనేసరికి అవునా మరి ఎలా మెయింటైన్ చేస్తున్నారా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఏముంది తప్పదు కదా, భార్యతో పాటు పిల్లలు కూడా అని చెప్పేసి ఫ్రెండ్స్ అయితే అంటూ ఉండగా, ఇక అయినా ఇంతకీ ఇవన్నీ నువ్వెందుకు అడుగుతున్నావురా, తొందరలోనే నువ్వు కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తున్నావా ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగా, అదేరా నా భయం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇందులో భయం ఏముంది తప్పేముంది, పెళ్ళయ్యాక జరగాల్సిన ప్రాసెస్ ఇదే కదా, పెళ్ళయ్యాక పిల్లలు, పిల్లలు పుట్టాక వాళ్ళ బాధ్యతలు అంతే కదా మగవాడి జీవితం అంటే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు. ఇక బాలు అయితే మీదైతే అలా ఉంటుంది కానీ నాది అలా కాదు కదరా, మొత్తం ఫ్యామిలీ అంతా నేనే చూసుకోవాలి, కారు చూస్తే అలా అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు మీనా ప్రెగ్నెన్సీ అయితే నేను మీనాతో పాటు మీనాకు పుట్టి మీనాకు పుట్టిన బిడ్డను కూడా చూసుకోవాలి అని చెప్పాను. కానీ అరే ఫ్రెండ్స్ అందరూ అంటారు, అరే అసలు మీనాకు పుట్టిన బిడ్డ ఏంట్రా, నీ బిడ్డది, నీ బిడ్డని నువ్వు చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక బాలు అయితే సరేలే ఇక మీదటి నుంచి నేను నా భార్యకి దూరంగా ఉంటాను అని చెప్పేసి అనేసరికి ఫ్రెండ్స్ అందరూ నవ్వుతారు. అదేంటి బా మీనాకి దూరంగా ఉంటావా, అది నీ వల్ల కాదు అని చెప్పేసి అనగానే ఎందుకు కాదు నేను ఖచ్చితంగా ఉంటాను అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అది నీ వల్ల కాదురా, ఒక్కసారి నీ భార్య నువ్వు టచ్ చేసావంటే ఇంకా టచ్ చేయకుండా ఉండలేవు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా చూస్తూ ఉండండి అని చెప్పేసి అనగానే వెల్లెళ్ళు మేము కూడా నీలాగా మాట్లాడిన వాళ్ళమే, తర్వాత ఇప్పుడు ఇలా అయిపోయాం అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ నవ్వుతూ ఉంటారు. చూస్తూ ఉండండి రా అని చెప్పేసి బాలు అయితే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సత్యం వాళ్ళ వాళ్ళ బాస్ మీద కేసు అయితే పెడతాడు, పెన్షన్ అయితే ఇవ్వడం లేదని. ఇక పెన్షన్ ఇవ్వకుండా అతను నాటకాలు ఆడేసరికి ఇంకా సత్యం అయితే నేను రిటైర్మెంట్ వచ్చిన డబ్బులు కూడా నష్టపోయాను, ఇప్పుడు ఇలా పెన్షన్ కూడా రాకపోతే నేను నా భార్య పిల్లల్ని ఎలా పోషించుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇక పెన్షన్ రాకపోవడానికి తర్వాత ఈ ఒక కారణం ఉంది అని చెప్పేసి వాళ్ళ బాస్ అనేసరికి అతను డ్రైవింగ్ చేసినప్పుడు ఒకరిని చంపేశాడు, అందుకే నేను పెన్షన్ ఇవ్వడం లేదు అని చెప్పేసి అనేసరికి ఇంకా వెంటనే బాలు వచ్చి అవును ఒకరిని చంపేశారు, కానీ మా నాన్న కావాలని అతన్ని గుద్దించలేదు, అతనే బస్ కింద పడిపోయాడు, కానీ ఏం చేస్తాము నష్టపోయాము, అతను మా నాన్న ఫ్రెండ్ కూడా, ఇంకా మా అతనికి న్యాయం జరగాలని చెప్పి వాళ్ళ అమ్మాయికి ఇచ్చి నాకిచ్చి పెళ్లి చేశారు మా నాన్న అని చెప్పేసి బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా జడ్జి గారు అయితే ఇంత జరిగాక మీరు ఇంకా ఇలా చేయడం తప్పండి, మీరు ఆయనకి వెంటనే నష్టపరిహారం లక్ష రూపాయలు ఇవ్వండి, అంతేకాకుండా నెల నెల పింఛన్ ఇవ్వండి అని చెప్పేసి తీర్పు ఇచ్చేసరికి ఇక వాళ్ళ బాస్ అయితే కోపంగా రగిలిపోతూ ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక సత్యం అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ అరే నువ్వు ఎక్కడికి వస్తే అక్కడ పని అయిపోతుందిరా అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడు. ఇంకా బాలు అది బాలుగడంటే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రాత్రి అయ్యేసరికి ఇంటికైతే వెళ్తాడు బాలు. ఇంకా ఇంట్లో మీనా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వచ్చారా అని చెప్పేసి అంటూ భోజనం పెట్టేస్తాను రండి అని చెప్పేసి అంటుంది.
ఇక బాలు మీనాకి భోజనం పెడుతూ ఇక మీనా నడుము చూస్తూ ఉంటాడు. అమ్మో లేదు కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పేసి మళ్ళీ తిప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటాడు. ఇంకా భోజనం చేశాక రూమ్లోకి వెళ్ళాక మీనా కూడా రూమ్లోకి వస్తుంది. ఇంకా వెంటనే బాలు మంచం దిగి కింద చాపేసుకుని పడుకుంటుండగా ఇంకా మీనా అదేంటండి కింద పడుకున్నారేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మీదట నువ్వు పైన నేను కిందే పడుకుంటాను అని చెప్పేసి బాలు అనేసరికి ఇక మీనా కావాలని ఇలా చేస్తున్నారు కదా, చెప్తాను మీ పని, మీరు ఎలా పడుకుంటారో చూస్తారు అని చెప్పేసి బాలు అయితే బాలుకి చెప్తూ మీనా అయితే పడుకుంటుంది. ఇంకా బాలు పడుకుందామని చూస్తే నిద్ర పట్టకుండా మీనా ఏం చేస్తుందని చెప్పి చూసేసరికి మీనా నడుము పడుకున్నప్పుడు మీనా నడుము కనిపిస్తూ ఉంటుంది. బాబోయ్ ఏంటి ఈ పూలగంప ఇలా చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు. ఇంకా మీనా అయితే నవ్వుకుంటూ ఖచ్చితంగా మీనా దగ్గరకు వస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా మీనా నడుము చూసిన బాలు అయితే లేచి కూర్చుని ఏ పూలగంప ఏంటిది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక బాలు అలా అనేసరికి మీనా నేనేం చేశానండి అని చెప్పేసి కాస్త నీ ఒళ్ళు సర్దుకో, ఏంటి నడుము కనిపిస్తుంది ఎక్స్పోజింగ్ చేస్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే నా భర్తకి నేను నడుము చూపిస్తే తప్పేంటి, పరాయాలు కాదు కదా అని చెప్పేసి మీనా అనేసి మళ్ళీ పడుకుని పోతుంది. ఇంకా బాలు ఎలాగైనా సరే కంట్రోల్ చేసుకోవాలంటూ ఎలా అయినా కంట్రోల్ చేసుకోవాలనుకుంటూ పక్కకు పడుకుంటాడు. ఇంకా బాలుకి నిద్ర పట్టకపోవడంతో వెళ్ళి మంచం మీద పడుకోవడంతో ఇంకా మీనా గట్టిగా బాలుని కౌలించుకుంటుంది. ఇంకా బాలు కూడా చేసేదేమి లేక మీనాని కౌలించుకుంటాడు. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుందండి. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.